స్టార్ట్ చేయొచ్చా రెడీ పద మీడియా మిత్రులందరికీ ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు రాష్ట్రంలో జరిగినటువంటి సోషియో ఎకనమిక్ ఎడ్యుకేషన్ అండ్ పొలిటికల్ కాస్ట్ సర్వేకి సంబంధించి మీ అందరికీ గతంలో ధన్యవాదాలు ఒకసారి చెప్పాను తగిన ప్రాచుర్యం కల్పించి దాంట్లో పెద్ద ఎత్తున వాళ్ళు పాల్గొనడానికి ప్రజలందరూ పాల్గొనటానికి మీ ప్రయత్నం మరొలేదు అందులో భాగంగానే రాష్ట్ర శాసనసభలో జరిగినటువంటి సర్వేకి సంబంధించి స్పష్టంగా శాసనసభలో లెక్కలతో సహా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు సభ దృష్టికి తీసుకురావటం దానిపైన సభలో చర్చ కూడా జరగటం మనందరికీ తెలిసిందే ప్రధానంగా ఆ చర్చ సందర్భంగా సభలో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని బీసీ సంఘాలు కానీ విరివిగా పాల్గొని కొన్ని సలహాలు సూచనలు కూడా చేశారు రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఈ సర్వే చాలా సైంటిఫిక్గా సహ్యుకంగా చేసి లెక్కలతో సహా అంటే డిస్టిక్ లెవెల్లో కలెక్టర్లని అడిషనల్ కలెక్టర్ని బాధ్యులుగా పెట్టి స్పష్టంగా ఈ దేశ చరిత్రలో ఇంతవరకు ఎక్కడ జరగనట్టుగా మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో చేసి ఈ లెక్కల్ని శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది ఆ లెక్కలు చెప్పినప్పుడు కూడా అందులో చాలా స్పష్టంగా చెప్పాం మూడు పాయింట్ ఒక శాతం రాష్ట్రంలో పర్సంటేజ్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ నాట్ సర్వేడ్ మూడు పాయింట్ ఒకటి శాతం అని చాలా స్పష్టంగా లెక్కలతో సహా చెప్పాం దీనికి కారణాలు కూడా చెప్పాం కొద్దిమంది ఉద్దేశపూర్వకంగా లెక్కలు ఇవ్వటానికి ముందుకు రాలేదు సరే కొద్దిమంది ఇంటికి తాళాలు వేసి వెళ్ళటం ఇట్లా జరిగినటువంటి ఈ సంఘటనల వల్ల మూడు పాయింట్ ఒక శాతం మిగిలిపోయారు అని చెప్పినప్పుడు కొద్దిమంది ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరు అని అడిగితే కూడా లెక్కలతో సహా చెప్పాం కేసీఆర్ గారు లాంటి వాళ్ళు కేటీఆర్ గారు లాంటి వాళ్ళు రాజేశ్వర రెడ్డి గారు లాంటి వాళ్ళు కొద్దిమంది ఉద్దేశపూర్వకంగానే ఈ సర్వేకి సహకరించకుండా దూరన్నారు అయినప్పటికీ లెక్కలన్నింటినీ సభలో పెట్టిన తర్వాత అటువంటి వారే గట్టిగా మాట్లాడి ఇలా మిగిలిపోయినటువంటి వాళ్ళకి మరొకసారి అవకాశం ఇవ్వచ్చు కదా ఇస్తే ఇస్తాం కదా అని సభలో బయట చెప్పడం జరిగింది దీన్ని లోతుగా ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేసి ఆ మిగిలిపోయినటువంటి మూడు పాయింట్ ఒకటి శాతం ఏ హౌస్ బోర్డ్స్ లోకి రాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు మేము ముందుకు వస్తా ఉన్నారు కాబట్టి వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి ఎన్యుమినేషన్ చేపించుకోవటానికి ఈ లెఫ్ట్ ఓవర్ ఫ్యామిలీస్కి ఫిబ్రవరి పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసింది ఇలా లెఫ్ట్ ఓవర్ మిగిలిపోయినటువంటి వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనౌన్స్ చేస్తా ఉన్నాం మండల వారిగా డివిజన్ వారిగా గతంలో ఏ రకంగా అయితే ఎన్యూమిరేషన్ చేశామో ఆయా మండలాల్లో ఆ మండల డెవలప్మెంట్ అధికారి దగ్గర ప్రజాపాలన సందర్భంగా ఏర్పాటు చేసిన వ్యవస్థలో అక్కడ తిరిగి ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే వచ్చి అక్కడ అప్లికేషన్ ఇవ్వచ్చు అట్లాగే ఆన్లైన్లో కూడా దీన్ని ఉంచుతూ ఉన్నాం మూడు రకాలైనటువంటి మార్గాలు వెసులుబాటు కల్పిస్తూ ఉన్నాం ఒకటి టోల్ ఫ్రీ ద్వారా వారు కాల్ చేస్తే వారి నెంబరు పర్టికులర్స్ ఇస్తే ఇంటికి వాళ్ళు వెళ్ళి ఎన్యూమేట్ చేసుకుంటారు వారికే వారు ఆయా మండలంలో ఉన్నటువంటి మండల కార్యాలయానికి వెళితే ఆ కార్యాలయంలో ప్రజావాణికి సంబంధించి ప్రజాపాలన సంబంధించినటువంటి అధికారిని ఇప్పటికే అక్కడ నియమించి ఉంచాం అక్కడ కూడా చేసుకోవచ్చు అట్లాగే ఆన్లైన్లో కూడా అప్లికేషన్లు పెడతా ఉన్నాం అది కూడా వాడుకోవచ్చు ఇది సంపూర్ణంగా ఎప్పటికైనా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి ఇలా మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరికైనా మరొకసారి అవకాశం ఇస్తా ఉన్నాం మీరు ఈ రాష్ట్ర జనాభా లెక్కల్లో వచ్చేటట్టుగా చూసుకోండి ఈ రాష్ట్ర జనాభా లెక్కల్లోకి మీ అందరినీ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మరొకసారి అవకాశం ఇస్తున్నాం లెక్కల్లోకి వచ్చి జనజీవన శ్రవతులు కలిస్తే మంచిదని కూడా చెప్తా ఉన్నాం దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మిస్ అయినటువంటి వాళ్ళు లేకపోతే ఎక్కడైనా మీ ఇళ్లకు తాళాలు వేసి మీరు చేసుకోలేదనుకున్నటువంటి వాళ్ళు ఉంటే తిరిగి వచ్చి చేసుకోవాల్సిందిగా మీ అందరి ద్వారా వారందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇది పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు పూర్తి చేసి మార్చ్ మొదటి వారంలో కాంగ్రెస్ పార్టీ ఆర్ ఈ ప్రభుత్వం ఆనాటి ఎన్నికల సందర్భంగా పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉంది చిత్తశుద్దితో ఉంది సంపూర్ణంగా దీన్ని అమలు చేయాలనేటువంటి దృఢ నిశ్చయంతో కూడా ఉంది అందుకోసమే ఈ మొత్తం లెక్కల్ని క్యాబినెట్లో మొదటి వారంలో ఉంచి శాసనసభలో బీసీలకి ఓబీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వటం కోసం పొలిటికల్ ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటం కోసం మార్చి మొదటి వారంలో ెట్లో తీర్మానం చేసి శాసనసభలో బిల్లు పెట్టి బిల్లుని పాస్ చేసి కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో ఎదురు చూస్తున్నటువంటి బలహీన వర్గాలకి రూపంగా ఒక చట్టభద్ధతను కల్పించడం కోసం నిర్ణయం తీసుకోవటం జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం ఇక్కడ బిల్లు పాస్ చేయటమే కాకుండా ఈ పాస్ చేసినటువంటి బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి ప్ పంపిస్తాం పార్లమెంట్లో కూడా దీని బిల్లు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి బిల్లుని పార్లమెంట్లో కూడా ప్రవేశపెట్టి దీని మీద ఆమోదం పొందటం కోసం మేము చేయాల్సిన ప్రయత్నం అంతా చేస్తాం మా నాయకుడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మాకున్నటువంటి పార్లమెంటు సభ్యులందరినీ సహాయ సహకారాలు తీసుకోవటమే కాకుండా ఈ ప్రభుత్వం నుంచి ఒక ప్రతినిధి బృందంగా ప్రధానమంత్రిని కలుస్తాం ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలందరినీ కలుస్తాం